నువ్వు ఇచ్చే లోపలే నేను చస్తాను. యోగానంద్ వారిని వెళ్ళమనవయ్యా.
సార్. నువ్వు వెళ్ళవయ్యా. నెక్స్ట్.
శ్రీనివాసరావు ఉల్లవాంగ.
వస్తున్నారు సార్.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి. నేను మీ వాణ్ణి.
మీలో ఒకణ్ణి.
సరే సార్, ఇంకోసారి చెప్పమంటారా?
ఇంకొకసారి చంపమంటారా అన్నట్టుంది. నెక్స్ట్.
వెళ్ళు వెళ్ళు. నెక్స్ట్.
కేశవరెడ్డి.
వెళ్ళిపోయారు సార్.
యోగా
సార్.
అసలు కథానాయకుడు అంటే ఎలా ఉండాలో తెలుసా? ముక్కు కోటేరేసినట్టుండాలి, కళ్ళల్లో అయస్కాంతం ఉండాలి, నవ్వితే వెన్నెల విరిసినట్టు ఉండాలి, వెండి తెర మీద రవివర్మ గీసిన బొమ్మలా ఉండాలయ్యా.
సుబ్బారావు, ఇతను రామారావు అని బెజవాడ నుంచి వచ్చాడు. సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం వదులుకుని మరి నువ్వు ఆడిషన్ చేస్తే.
పారితోషికం 1116, భయాన 100 రూపాయలు. సినిమా పేరు పల్లెటూరు పిల్ల, నీ పేరు జయంత్.